హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. Welcome to B S R vlogs. అందరూ వీడియో అయితే ఒక లైక్ చేసి వీడియో చూడుర్రి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే వెరీ వెరీ thanks. ఇగో ఈ వీడియో అయితే దసరాప్పటి వీడియో, ఎడిటింగ్ చేయడానికి టైం లేకుండా అసలు చాలా లేట్ అయింది. ఇగో ఊరు నుండి వచ్చేటప్పుడు ఇది సిద్దిపేట దాటిన తర్వాత ఇది అక్కడ సైడ్ పోయేటోళ్ళకైతే తెలుస్తుండొచ్చు ఏరియా. ఇగో ఇక్కడ ఈ టోల్గేట్ పక్కన అయితే మస్తు మందార పూలు ఉన్నాయి. అట్లా కూర్చొని నేను చూసిన సైడ్కు ఇవి తెంపుకపోదామని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే ఇవి కొబ్బరి నూనెలో వేసి మరగబెట్టి నెత్తికి పెట్టుకుంటాం, అవి దొరకాయి అస్సలు నాకు. నేను ఊరికి పోయినప్పుడు అయితే ఈ పూలను అస్సలు మిస్ కాను, ఎక్కడ కనిపించినా తెంపుకొచ్చుకుంటా, అవి మంచిగా యూజ్ అవుతాయి అసలు. ఇగో ఇక్కడ మస్తు పూసినాయి. ఆడ ఒక ఆయన ఉన్నాడు, అవి తెంపుకోవచ్చా అంటే నీకు ఎన్ని కావాలో అన్ని తెంపుకో అమ్మా, ఇంకా అక్కడక్కడ చెట్లు ఉన్నాయి అని చెప్పేసి అయితే చూపిస్తుండు. ఇగో ఎగబడి ఎగబడి అయితే అన్నీ మంచిగా చాలానే వెళ్ళినాయి, మస్తు తెంపుకున్నాం. ఇగో మా ఆయన కూడా తెంపుతుండు అసలు మా కోసం. ఇగో పూలు అయితే ఇక్కడ మస్తు ఉన్నాయి. ఇగో ఈయననైతే నాకంటే ఎక్కువ తెంపిండు, నేనే తక్కువ తెంపినా. ఇగో మా వరుణ్ తేజ్ అయితే వీడియో తీస్తుండే వెనక, అసలు ఎక్కడ ఆగినా వీడియోనైతే మిస్ కావద్దు అంటాడు ఈయన. ఇంకా మేమే వీడియో కోసం అంత ఇంట్రెస్ట్ ఇయ్యము, ఇంట్రెస్ట్ చూపెట్టము. పూలు అయితే ఇగో బాగానే తెంపినాం. ఇగో మా ఆయన వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుండు కానీ అసలు అది ఏమి వినబడతలేదని నేను మళ్ళీ ఇంటికి వచ్చినాక ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. ఈ పూలు బాగానే తెంపుకున్నాం కానీ పెట్టుకోవడానికి అయితే ఏం దొరుకుతలేవు. ఇగో ఇంకో చెట్టుకైతే మస్తు పూసినాయి, అవన్నీ ఎగబడే తెంపుకున్నాం అన్నీ. అర్ధ కిలో నూనెకైతే సరిపోయినాయి ఆ పూలన్నీ. వచ్చినాక ఆయిల్ తయారు చేస్తే ఇక మా వరుణ్ తేజ్ అయితే వీడియో తీస్తుండు. వీడియో తీస్తున్నా మమ్మీ ఇటు చూడు ఇటు చూడు అంటుర్రు. ఆ ఎండలు అసలు ఇటు చూడాలని అర్థమవుతలేదు, అవి ఏం కనిపిస్తలేవు. ఇగో మా బ్యాగులలోనే ఒక కవర్ అయితే తీసుకొని అందులో వేసి వేసుకున్నాం. ఇగో ఎంకలాడంగానైతే మా బ్యాగులలో ఒక కవర్ దొరికింది, అలానైతే పెట్టేసుకున్నాము. ఇక స్టార్ట్ అవుదామని చెప్పేసి అయితే చూస్తున్నాము. ఇక పిల్లలు అయితే ఆల్రెడీ ఎక్కి కూర్చున్నారు. ఎండ కూడా విపరీతమైన ఎండ కొడుతుంది అసలు. పిల్లలకైతే వాటర్ వాటర్ అని అక్కడ నుండి అడుగుతుర్రు. జర ముందుకు పోయినాక కొనుక్కుందామని చెప్పేసి అయితే చెప్పిన. ఎండ ఫుల్ అంటే విపరీతమైన ఎండ కొడుతుంది వచ్చేటప్పుడు. పోయేటప్పుడేమో ఫుల్ వర్షం, వచ్చేటప్పుడేమో ఎండ కొడుతుంది. మా బండ్లు అయితే కూర్చోవడం కూడా కష్టమే అవుతుంది కానీ ఎట్లో అట్లనైతే నలుగురం ఇరికినాం అందులోనే. ఇగో డ్రైవింగ్ చేసే ఆయన అయితే వస్తాడు అవతల సైడ్ నుంచి. ఇంక ఇప్పుడైతే బండ్లే పడతలేం కదా, మళ్ళీసారికి వేరే బండి తీసుకుందాం తీయని అయితే మాట్లాడుకుంటూ అయితే డ్రైవింగ్ చేస్తుండు. ఇక మెల్లగా నుంచి అయితే బయటకు వచ్చినాం. ఇక ఇక్కడ శిల్పకాయలు అమ్ముతుర్రు. ఆ శిల్పకాయలు కొనుక్కుందాం అని చెప్పేసి దిగినాం. అసలు మేము ఆడ ఊరు నుంచే కొనుక్కుందాం అన్న ప్లాన్లు వచ్చినాం. ఖాళీ సంచి కూడా తెచ్చుకున్నాము. ఇగో అమ్మని అడుగుతానైతే అసలు మస్తు చాలా రేట్స్ అంటే చాలా రేట్స్ చెప్తుర్రు వాళ్ళు. ఇక్కడైతే చాలా రేట్లు అయితే చెప్తుర్రు. ఒకరు two thousand, fifteen hundred, thousand rupees, twelve hundred అని అయితే చెప్తుర్రు. నేనైతే వద్దంటున్నా. ఇక ఈయననేమో వాళ్ళని ఒకటికి పదిసార్లు మాట్లాడితే వాళ్ళు ఇంకొక రేటు ఇంకొకసారి చెప్తుర్రు, వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్స్ చెప్తుర్రు. అసలు వద్దే వద్దు సిటీలో కొనుక్కుందామని చెప్పేస్తే అస్సలు ఇంటలేడు, వీడియో ఆపుతలేరు. ఆ నుంచి అయితే మేము కదులుతలేము. అయినా ఇక ఆడ ఒక దగ్గర తీసుకుంటేనైతే ఒక సైడ్ నుండి పిలుస్తూనే ఉంటారు వాళ్ళు. ఇగో ఈ చిన్న చిన్న గంపలకే గంత గంత రేట్లు చెప్తే నాకు అస్సలు తీసుకోవాలనిపించలేదు. పిల్లలు కూడా తీసుకుందాం అన్నట్టున్నారు, నాకు ఎందుకో నచ్చ.